వెల్కమ్ టు వీడి నైన్టీ వన్ టీవీ తెలుగు న్యూస్ బులెటిన్ ముందుగా హెడ్ లైన్స్ సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి వివరాలను తెలిపిన మందమరి జిఎం దేవేందర్ పాకిజాకు పవన్ కళ్యాణ్ ఆర్థిక సహాయం జాతీయ రహదారి భూ సేకరణలో తక్కువ పరిహారం ఇస్తున్నారని రోడ్డు కోసం భూమి ఇవ్వమని నిరసన తెలిపిన రైతులు కూటం ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారన్న మంత్రి టీజీ భరత్ లంబాడీ హక్కుల పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కర్నూల్లో ఘనంగా నిర్వహించారు ఇక వివరాల్లోకి వెళ్తే సిగాచి కంపెనీ నుండి తెలంగాణ ప్రభుత్వం పైసలు తిన్నది శిథిలాల కింద మా వాళ్ళ శివాలు ఉన్నాయి కంపెనీ వాళ్ళు వాటిని బయటకు తీయడం లేదు ప్రభుత్వం పైసలు తీసుకొని కంపెనీని ఏమనడం లేదు వీళ్ళ నిర్లక్ష్యం వల్ల మా వాళ్లను కోల్పోయాం రేవంత్ రెడ్డి వరస్ట్ సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు కంపెనీలో అన్ని చెక్కింగ్స్ జరిగేవి తెలంగాణ సీఎం ముర్దాబాద్ తెలంగాణ పోలీస్ ముర్దాబాద్ అంటూ ఆవేదన తెలిపిన సిగాచి కార్మికులు तुम्हारा सीएम तो को बुलाओ, तुम्हारा तेलंगाना सेम तो बुलाऊ लोड़ो गया लोड़ो इधर का आदमी कितना मर गया, गया।, गया। क्या कर गया तो क्या दिया दे दिया कितना दिखा रहा है कितना मर गया कितना गया? क्या दे दिया है रात को क्या महंगा ये क्या गया तेलंगाना कितना कैशियर था अच्छा था जब से सड़क ए सी एम आया है, तो है, है।, तो है मैं बोल रहा हूँ केसियर के बाद जब से आया है ये सड़क कभी भी आदमी का पसंद नहीं चुकता है मैं बोल रहा हूँ मेरा कंपनी में बहुत आदमी अभी भी मर चुका है अभी भी तुम मिला आदमी नहीं मिला हमारा अभी, अभी तक आदमी हमारा ये नहीं मिला अभी तक एक आदमी अभी तक नहीं मिल रहा है अभी तक नहीं मिला हर जगह हर कंपनी ढूंढ लिया कंपनी रात भर हम लोग रात भर कंपनी क्या इधर हम लोग आदमी के लिए क्या बोल रहा है ये सीएम है तेलंगाना का सीएम है लोड है तेलंगाना का सीएम है ना लोड है बोला मेरे को आदमी सब गया सब गया अपना स्टेट में चलो अपना सीएम को दिखाएगा अपना स्टेट में चलो अपना सीएम अगर अगर सामने तुम्हारे खड़ा नहीं होगा तो मेरे को लोग सामने तुम्हारा सीएम है अभी है कुछ नहीं कोई भी कंपनी में मान गया अभी आएगा तो सला तुम्हारा सीएम यही देखता है केसीआर संस्था अभी तक लाइट नहीं दिया हमारा अभी तक नहीं लाइट नहीं दिया हमारा कहा गया हमारा लाइट ये सलाह सुना गया सबसे नक्का सलाह नाका नक्का नाका नक्का सलाह मौत नहीं गया सलाह नक्का तो दूर से ही जाएगा लगा हुआ है बरसात चल नहीं मिला तो तुम लोग दफना दिया आदमी को किसी मिट्टी में दे दिया आप लोग तब कहा गया और आदमी నిన్న తూర్పు గోదావరి జిల్లా పర్యటనలో సీఎం చంద్రబాబు వెళ్లే మార్గంలో ఓ పసిపాపతో కుటుంబం నిరీక్షిస్తోంది ఆగిన సీఎం వారితో మాట్లాడారు మా పాపకు మీరే పేరు పెట్టాలంటూ చంద్రబాబు గారి చేతుల్లో పెట్టారు మొదటి అక్షరం ఏముండాలని సీఎం అడగగా ఎస్ అక్షరం వచ్చేలా పెట్టండి అని వారు చెప్పారు అందరి అభిప్రాయాలు తీసుకుని పాపను ముద్దాడి షరీన్లు ప్రశస్త అని నామకరణం చేశారు పాపకు స్వయంగా ముఖ్యమంత్రి పేరు పెట్టారంటూ తల్లి అశ్విని మేనమామ సునీల్ ఆనందం వ్యక్తం చేశారు

ఆత్మకూరు మండలం అక్కంపేటలోని అంగన్వాడీ కేంద్రం ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలను సందర్శించిన జిల్లా కలెక్టర్ హన్మకొండ ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు నమోదు పెరిగే విధంగా చర్యలు చేపట్టాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అన్నారు ముందుగా అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ అంగన్వాడీ కేంద్రానికి వచ్చిన చిన్నారుల అభ్యసన విధానం గురించి అంగన్వాడీ టీచర్ని అడిగి తెలుసుకున్నారు చిన్నారులతో జిల్లా కలెక్టర్ మాట్లాడారు అంగన్వాడీ కేంద్రానికి సంబంధించి రికార్డులను గురించి వివరించారు అనంతరం ప్రాథమిక పాఠశాలను సందర్శించి ఒకటి రెండు ఐదవ తరగతి విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడారు

टेन्स न मेंबर्स नमोद मॅडम I seria... డాక్టర్ల కష్టం ఎంతో ఉంటుంది ప్రజల మన్ననలు తక్కువగా ఉంటున్నాయి అనారోగ్యంతో ఉన్నవారిని ప్రాణాలు కాపాడేందుకు గంటల తరబడి ఆపరేషన్లు చేస్తున్న డాక్టర్లకు ఎంతో శ్రమ ఉంటుందని కొందరు ప్రజలు గ్రహించలేకపోతున్నారని రోగుల ప్రాణాలు కాపాడేందుకు గంటల తరబడి కష్టపడి ప్రాణాలు రక్షించే డాక్టర్లను కొందరు ప్రజలు దేవులుగా భావిస్తున్నారని ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ లివర్ స్పెషలిస్ట్ సీనియర్ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు కర్నూల్ నగరంలోని బీతాండ్రపాడు గ్రామ పరిధిలో పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు Kindness, fortitude, forbearance, patience, and benediction, benevolence, benignity, what not, everything. Establish a good rapport, keep a smile, infectious smile on your face, attract the patients, and deliver them treatment, whatever it is, with all said and done. But one thing is there that is the aspect of finance. Suppose you have given a beautiful, very uh, hard With a lot of hard working, with a lot of tiresomeness, you gave treatment to the patient. But at this time of paying, somehow the patient feels, oh, he's charged extra. Very expensive doctor, simply a comment. So, we can't expect much gratitude from the patient. Because when the question of money is involved Gratitude goes for a task And at the same time if you give free treatment Suppose For how many you can give such a vast country of 1.4 billion population With so much of diversity So you are really caught in a conflict and contradiction sometimes. Again they write, they ask you, do you have insurance? But a small, small pity problem, you can't um, get money from the insurance also. So it's very difficult. But if you join some dental college as a professor, then the students nowadays they have lost interest somehow. Yes, they are interested in pursuing the professional course. but most of the students, somehow they have become diffident, indifferent, nonchalant, and uh, reluctant to learn. i don't know what is the reason. maybe they are looking at the senior doctors who are struggling hard for running from pillar to post every day morning going and again camps what not and i can say the busiest doctor is the most miserable person uh, he leads the most miserable way his life nobody bothers about him he doesn't care about himself he doesn't bother about his health and at the end of the day he can never become adani ambani tata billa and ultimately, you will die here with a heart attack or some other problem. So that, that's why the slogan. Somebody I don't know who has formulated the who has given the slogan for this doctor's day of this year. It's really very much practical and applicable. That is, behind the mask, who heals the healers? looks after these fellows who are working tirelessly with so much of hard work. Because recently I have seen in a social media post where one, two doctors performed surgery for 14 hours relentlessly, inexorably, and they are just sleeping on the floor, tired, in the operation theatre itself. And so much of uncertainty will be there. In our profession, because <clears throat> we have to give prescription, we have to give injection. While you are administering an injection, suddenly one fellow falls off. We don't know if, whether that fellow is really because some people will faint with vasovagal syncope. Some people might have developed even a reaction because every బీఆర్ఎస్ నాయకులు చేతనైతే అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి తప్ప పరకాల శాసనసభ్యులు రేవూర్ ప్రకాష్ రెడ్డిపై అసత్య ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని కాంగ్రెస్ పార్టీ పదహారవ డివిజన్ అధ్యక్షులు దూపాకి సంతోష్ కుమార్ హెచ్చరించారు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పదహారవ డివిజన్ కీర్తినగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దూపాకి సంతోష్ కుమార్ మాట్లాడారు పదహారవ డివిజన్ పరిధిలోని కీర్తినగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క పత్రికా విలేకరుల ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది దానిలో భాగంగా నిన్నటి రోజున స్థానిక కార్పొరేటర్ బీఆర్ఎస్ నాయకులు కేవలం కల్లిబొల్లి మాటలతో వారు ఎమ్మెల్యే గారి పైన దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉంది వారు అభివృద్ధి జరిగే క్రమంలో మహానగరపాలక సంస్థ ద్వారా అక్కడ ఆఫీసులో కార్యాలయంలో కొంతమంది వ్యక్తుల ద్వారా సమాచారం తెలుసుకొని ఫోటోలకు ఫోజులు ఇచ్చి అభివృద్ధి జరగగానే అది మా బీఆర్ఎస్ ద్వారానే జరుగుతుందని చెప్పుకోవడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది నిన్న జరిగినటువంటి వారు మాట్లాడినటువంటి మాటలను పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం మరి పరకాల శాసనసభ్యులు అభివృద్ధి పదంలోకి పోవడానికి కీర్తి అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి ముందంజలో ఉన్నారు మరి వారు చెప్తా ఉన్నారు కోటి యాభై లక్షల రూపాయలు కీర్తి వచ్చినాయి అవి కక్షపూరితంగా ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నారు అభివృద్ధి చేస్తలేరు అని చెప్తా ఉన్నారు మరి కోటి యాభై లక్షల రూపాయలు రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆర్థిక సంవత్సరం రావడం జరిగింది మరి అటువంటి ఫండును మరి రెండు వేల ఇరవై రెండులో మీరు పనులు ప్రారంభించకుండా రెండు వేల ఇరవై మూడు వరకు కాలయాపన చేసి కాంట్రాక్టర్ల దగ్గర మీరు సొమ్ము గుంజుకున్న విషయం వాస్తవం కాదా అని ఈ సందర్భంగా వారిని అడుగుతూ ఉన్నాం కమిషన్ల కోసము ఆ యొక్క పనులను అభివృద్ధి పనులను ఆపిన వా విషయం వాస్తవం కాదని అడుగుతూ ఉన్నాం పొలం అభివృద్ధి జరుగుతుందని తెలుసుకొని ముందే వచ్చి ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఈ అభివృద్ధి బీఆర్ఎస్ ద్వారానే జరుగుతుందని ఏదో రేషన్లకు తోడ్పడి ఈరోజు అభివృద్ధి అనే పదాన్ని పట్టుకొని ముందుకొస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఇంకొక విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నాం ఈ వేదిక ద్వారా బీఆర్ఎస్లో అనునిత్యం ప్రతినిత్యం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి దళిత సోదరులను అవమానించే విధంగానే ప్రయత్నిస్తూ ఉంది నిన్న ఊరు ప్రెస్ మీట్లో కూడా మరి కార్పొరేటర్ గారి భర్త మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పదహారవ డివిజన్ అధ్యక్షుడు బి బీఆర్ఎస్ అధ్యక్షుడు భూగుల సంజీవ్ గారిని అవమానించి అతను దళిత రత్న అవార్డు గ్రహీత ఆయన ఒక మేధాశక్తి ఉన్నటువంటి వ్యక్తి ఒక దళిత జాతిలో పుట్టడము అతను నేరం చేసిందా ఆ దళిత జాతిలో పుట్టడం ఆయన పాపమా ఆయన అవమానించడం ఇది సరైనది కాదు వెంటనే మా దళిత సోదరుడు పోగుల సంజీవ్ గారికి కార్పొరేటర్ భర్త గారు క్షమాపణ చెప్పాలని ప్రజాముఖంగా ప్రజల పక్షాన మేము కోరుతా ఉన్నాం ఏది చెప్పినా వాస్తవాలే చెప్పడానికి రెడీగా ఉన్నాం కేవలం ప్రకాష్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు నువ్వు పదిహేనో డివిజన్లో స్థానిక కార్పొరేటర్ గారు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఆయన నిధులు తీసుకొస్తున్నాడు పదిహేనో డివిజన్లో గద్దెబాబు గారు ఎమ్మెల్యే గారికి సహకరించి నిధులు తీసుకొస్తా ఉన్నారు నువ్వు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నావు నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రా నీకు ఎమ్మెల్యే గారికి నువ్వు సహకరించు మన అభివృద్ధికి సహకరించని అడ్డుకోకు అభివృద్ధిని అడ్డుకోకు అభివృద్ధికి సహకరించమని తెలియజేస్తా ఉన్నాం నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే సాధారణంగా మేమందరం ఆహ్వానించడానికి రెడీగా ఉన్నాం కేవలం నీ మాట చెల్లక నీ మాట నిలబడక ఈరోజు కావాలని బురద ప్రయత్నం చేస్తే ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా మూడుకోరని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటారు పేరు దుబ్బాక సంతోష్ కుమార్ పదహారో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ దీని స్థితిలో ఉన్నానంటూ నటి పాకిజా చేసిన వీడియో చూసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెలించిపోయారు ఆమెకు రెండు లక్షల ఆర్థిక సహాయం ప్రకటించారు ఇవాళ మంగళగిరిలోని జనసేన కార్యాలయంలో ప్రభుత్వ వీఫ్ హరిప్రసాద్ ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఆమెకు రెండు లక్షల చెక్కును అందించారు తనకు సహాయం అందించిన పవన్కు కృతజ్ఞతలు చెప్పిన ఆమె చిన్నవాడైనా ఎదురుగా ఉంటే పవన్ కాళ్ళు మొక్కుతానని భావోద్వేగానికి లోనయ్యారు నమస్కారం నేను పాత కామెడీ యాక్టరు పాకిజా మీ అందరికీ మన ఆంధ్ర ప్రజలు అందరికీ తెలుసు నేను చాలా కష్టంలో ఉన్నాను తినడానికి కూడా వీలు లేదు ఒక తమిళనాటిలో ఎవరు నన్ను పట్టించుకోలేదు తమ్ముడు గారు డెప్టీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పాను వెంటనే నాకు ఆర్థిక డబ్బులు రెండు లక్షలు సహాయం చేశారు నాకు చిన్న తమ్ముడు తమ్ముడు కాలు పట్టుకుంటాను ఏళ్ళేళ్ళ జన్మానికి తమ్ముడు డెప్టీ సీఎంకు మర్చిపోను నేను అప్పుడే ఇంటర్వ్యూలో సుమన్ టీవీలో చెప్పాను నెక్స్ట్ సీఎం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నాను తమ్ముడు గారికి మనం చాలా పెద్ద గొప్ప మనసు నేను తమిళనాటిలో పుట్టి పెరిగి ఆల్రెడీ అన్నయ్య చిరంజీవి అన్నయ్య నాగబాబు అన్నయ్య మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీతో నేను బతుకుతున్నాను నేను తిన్ను ఆ భోజనం నేను కట్టుకున్న చీరలు ఆ వదిన గారు ఇచ్చారు అన్నీ మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అనే డెప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెంటనే నేను నిన్ననే చెప్పాను ఈవేళ పిలిచి టూ ల్యాక్స్ డబ్బులు ఇచ్చారు ఆర్థిక సహాయం మేము ఉన్నామమ్మ అన్నారు నేను తమిళనాడులో బతుకుతామా సస్తామా అని ఉన్నప్పుడు ఇక్కడ నుంచి నాకు ఫోన్ వచ్చింది జనసేన పార్టీ ఆఫీస్లో నుంచి అది వచ్చి ఇమ్మీడియట్గా మీరు రండి అని చెప్పి నాకు వచ్చాను చాలా సంతోషం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు డెప్టీ సీఎం గారు నాకంటా చిన్న అని పర్లేదు తమ్ముడు కాలు పట్టుకుంటాను ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ నేను మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ మర్చిపోవండి నమస్కారం అండి ఉంటాను థ్యాంక్ యూ కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం ప్రభుత్వం వాటా ఎంత పరిశ్రమ వాటా ఎంత అనేది ముఖ్యం కాదు కోటి రూపాయలు ఇవ్వడం ముఖ్యం తీవ్రంగా గాయపడిన వాళ్ళకి పది లక్షలు గాయపడిన వారికి ఐదు లక్షల చొప్పున పరిహారం ఇస్తామని ముఖ్యమంత్రి అన్నారు తీవ్రంగా పరిగణిస్తుంది దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది అదేవిధంగా తీవ్రంగా గాయాల పాలైన వాళ్ళకి పని చేసుకోలేని పరిస్థితులు ఒకవేళ వాళ్ళు బ్రతికి బాగా ఇంటికి వచ్చిన పని చేసుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్లకు పది లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా దెబ్బలు గాయాల పాలై కుతాలం పని చేయలేని పరిస్థితిలో ఉండి ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళు పనులకు వెళ్లే పరిస్థితి ఉంటే వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా ఈ దుర్ఘటనలో ఏదైతే వైద్య సహాయం అందించాలనో నూటికి నూరు శాతం వాళ్ళకు సంబంధించిన వైద్య సహాయాన్ని పరిశ్రమలు అదేవిధంగా ప్రభుత్వం కలిసి పరిశ్రమ యజమానులు పెట్టుకోగలిగినంత పెట్టుకుంటారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కూడా వైద్య సహాయాన్ని నూటికి నూరు శాతం అందించాలని మా మంత్రులకు నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది వాటిని రామ్ ఒక మిసైల్ కిషన్ రెడ్డి నేను లక్ష్మణ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మమ్మల్ని ట్రోల్ చేశారు మోడీ పీఎం అయ్యాక కూడా ఛాయ్ అమ్ముకునే ప్రధానమంత్రి ఏంది అని ట్రోల్ చేశారు కానీ రామ్ చంద్రరావు ఒక మిసైల్ అని బండి సంజయ్ అన్నారు చాలా మంది ట్రోల్ చేస్తుంటారు చేస్తుంటారా లక్ష్మణ్ గారు అధ్యక్షుడు గట్టిన ట్రోల్ చేశారు కిషన్ రెడ్డి గారు అధ్యక్షుడు గట్టిన ట్రోల్ చేశారు నేను రాష్ట్ర అధ్యక్షుడు చాలా మంది ట్రోల్ చేసిన నాకు వ్యతిరేకంగా అంతెందుకన్నా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా ఈ దేశంలో ఒక ఛాయ వాళ్ళ ఛాయం కొన్ని వ్యక్తిని ప్రధానమంత్రి చేసిరని చెప్పి ట్రోల్ చేసిన వాళ్ళు అడ్రస్ లో అందరూ కూడా ఆ పార్టీలే కాలగర్భం గర్భం కలిసిపోయినారు అందరు కూడా కానీ ఇలా దేశానికి నరేంద్ర మోడీ గారు ఎంత గొప్ప సేవ చేస్తుండో ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం విధంగా కష్టపడి పనిచేసారో ఇలా మనం చూస్తున్నాం మనం అందుకే చాలా మంది రామచంద్ర గారు ఏం చేశారు ఏం అని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు చెప్పి చాలా మంది అనేక పార్టీలు ప్రశ్నిస్తున్నారు ఇవాళ ఒక మిస్సెల్ అని రామచందర్ గారు ఒక మిస్సెల్ సౌమ్యుడిని కావచ్చు మెత్తటోడిని కావచ్చు యుద్ధం అంటే కత్తి తీసుకొని రెడీ ఉంటాను అని కొత్త అధ్యక్షుడు రామచందర్ రావు అన్నారు ఉత్తరావు స్వాముడు కావచ్చు మిత్తటోడు కావచ్చు ఎస్ కరె యుద్ధానికి దిగుతే ఇప్పుడే నీకు కత్తి తీసుకుని బయట కత్తి పొడవును కానీ ఈ రోజు ప్రజాస్వామి నడవదు కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ప్రభుత్వం బతిరేకంగా పోరాటం చేస్తాం నేను పోరాటం చేసి విద్యార్థి పరిషత్ నుంచి విద్యార్థి దశ నుంచి ఇక్కడ దాకా వచ్చాను నేను అటు పెట్టి సోషల్ మీడియాలో సర్కులేట్ చేస్తున్నాను మిత్రుల దానికి కూడా లీగల్ యాక్షన్ ఉంటుంది ఇంతకుముందు చెప్పారు లక్ష్మణ్ గారు రామచంద్రరావు క్రిమినల్ అడ్వకేట్ అని క్రిమినల్ అడ్వకేట్ తప్పుడు ప్రచారాలు చేస్తే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసేసి తప్పకుండా జైలు పంపిస్తుంది నా తండ్రి గారే నాకు స్ఫూర్తి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ సేవా కార్యక్రమాలు చేస్తాను విజయ హాస్పిటల్ అధినేత స్వర్గీయ రామకృష్ణారెడ్డి అందరికీ స్ఫూర్తిదాయకమని వారి స్ఫూర్తితో పేదలకు వైద్య సహాయం అందిస్తానని విజయ హాస్పిటల్ ఆర్థోపెడిక్ సర్జన్ విజయకృష్ణారెడ్డి తెలిపారు కర్నూల్ నగరంలోని విజయ హాస్పిటల్లో డాక్టర్స్ డే సందర్భంగా రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత సీనియర్ వైద్యులు విజయ్ కృష్ణారెడ్డిని కలిసి షాల్వా కప్పి పూలబోకే అందించారు ఈ సందర్భంగా రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలంతతో మాట్లాడారు हाँ सर माँ बीची पर जाला किंगन मी सेवन माँ कंडर अध्ययन कोर्स करने के लिए इंतेकार बार बीची लालता दिल के लोग बढ़ता रहता है फार्टी सेवन जिंदा मोटे ओके सर थैंक्स नमस्कार डॉक्टर्स के संदर्भ रोजा बीची మహిళ నమస్కారం ఈరోజు డాక్టర్ దే సందర్భంగా రోజా వీధి నుంచి రోజా మహిళా సంఘం అధ్యక్షురాలు సుమలత గారి ఆధ్వర్యంలో రోజా నివాసులతో పాటు వచ్చిందని అభినందించినందుకు చాలా ధన్యవాదాలు వైద్య నారాయణ హరి అని భావిస్తారు అదే అది ప్రజలు అదే అదే చందంగా నేను కూడా ఈ మీకు నాకు చేతనైన సహాయం తప్పకుండా వైద్య రూపంలో నేను చేయ చేస్తానని మీకు మాటిస్తున్నాను ఈ హాస్పిటల్ విజయ హాస్పిటల్ డాక్టర్ కాబట్టి రామకృష్ణారెడ్డి మా తండ్రి గారి స్ఫూర్తితో మొదలుపెట్టి మాకు ఇదే అడుగు మేము వారి అడుగుజాడలో మేము నడుస్తున్నాము ఈ డాక్టర్స్ డేస్ సందర్భంగా డాక్టర్స్ డేస్ ఒకటే కాకుండా ఎప్పుడైనా సరే రోజా మహిళా సంఘం వారికి తప్పకుండా మా సహాయ సహకారాలు అందిస్తానని ముందుగా డాక్టర్స్ అందరికీ డాక్టర్ అదే శుభాకాంక్షలు ఈరోజు కమల్ నగరంలో అరవై చిన్న వాటి నుంచి ప్రజలందరము విజయ హాస్పిటల్ విజయ కృష్ణారెడ్డి సార్ గారికి మేము చాలా కట్టి పూల బయకే ఇచ్చి అభినందనలు తెలియజేశాము డాక్టర్ డాక్టర్స్ సందర్భంగా ఎందుకంటే సార్లో సేవా గుణం అనేది చాలా ఉంది ఇలాంటి ఇంట్లో ఉన్నప్పటికీ కూడా సార్ వారు ముందుకొచ్చి ఆ వీధి ప్రజలకు సేవ చేస్తానని తెలియజేస్తారు ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కాబట్టి కర్నూలు నగరంలో ఇలాంటి సేవా భావం పదం ఉన్న వాళ్ళు అందరూ ముందుకొచ్చి పేద ప్రజలకు అందరికీ సేవ చేసి చేయాలని కోరుకుంటున్నారు మీ సందర్భంలో మరో పుల్టేలో మల్లి కల్దాం స్టాట్యూ